ఎస్ ట్రేడర్స్, నిన్న ఎంట్రీ తర్వాత మనం మార్నింగ్ కూడా వీడియో పెట్టుకున్నాం. ఈ క్యాండిల్లో ఉన్నప్పుడు గ్రీన్ క్యాండిల్లో 5:30 క్యాండిల్ పడ్డ తర్వాత పెట్టుకున్నాం 6:30కి మార్నింగ్. అయితే ఈ క్యాండిల్ దాటి మళ్ళీ పైకి వెళ్ళలేదు. ఓకే, ఈ క్యాండిల్ ఏ క్యాండిల్, ఈ గ్రీన్ క్యాండిల్ దాటి పైకి వెళ్ళలేదు. ఈ గ్రీన్ క్యాండిల్ మనం ఈ గ్రీన్ క్యాండిల్ ఉన్నప్పుడే మనం పెట్టుకున్నాము వీడియో. ఈ గ్రీన్ క్యాండిల్ దాటి ఒక్క క్యాండిల్ కూడా పైకి వెళ్ళలేదు. ఆ తర్వాత 17:30 వరకు అక్కడే సస్టైన్ అయింది టోటల్గా. ఆ డే మొత్తం 5:30 నుంచి మార్నింగ్ 5:30 నుంచి ఈవినింగ్ 17:30 వరకు అక్కడే సస్టైన్ అయింది. ఆ 17:30 క్యాండిల్ ఫామ్ అయిన తర్వాత మనకు ఫస్ట్ పైన బ్రేక్ ఇచ్చింది, కానీ ఈ పైన మళ్ళీ ఎటువంటి క్యాండిల్ కూడా క్లోజ్ కాలేదు. ప్లస్ అసలు అయిని కూడా టచ్ చేయలేదు. పైకి వెళ్ళడానికి ఛాన్స్ లేకుండా స్ట్రాంగ్ క్యాండిల్ రెడ్ క్యాండిల్ పడింది. ఆ తర్వాత కూడా మళ్ళీ ఈ స్ట్రాంగ్ క్యాండిల్ దీని కింద కూడా ఇప్పుడు ఈ క్యాండిల్ కింద బ్రేక్ అయితేనే మనకు డౌన్ సైడ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది ఈ క్యాండిల్ కింద. ఓకే, ఇప్పుడు ఏంటి రేంజు, ఈ రేంజు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ రెడ్ క్యాండిల్ ఈ గ్రీన్ క్యాండిల్ హై దాటితే పైకి వెళ్తుంది ఇక్కడ వరకు టార్గెట్. ఈ రెడ్ క్యాండిల్లో దాటి కిందికి వస్తే మళ్ళీ ఇక్కడ వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ వరకు ఎందుకు ఇక్కడ వరకు వచ్చే ఛాన్స్ ఉంటుందంటే ఇది రీటెస్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. నిన్న బ్రేక్ అయిన క్యాండిల్ ఉంది కదా 17:30, ఈ 17:30 క్యాండిల్ ఫస్ట్ బ్రేక్ అయిన 17:30 క్యాండిల్ ఇది ఉంది కదా, ఇక్కడ వరకు రీటెస్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. లేదంటే ఇక్కడ వరకు రీటెస్ట్ చేసి పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు ఇక్కడి నుంచి పైకి వెళ్ళాలనుకున్నా కూడా ఈ క్యాండిల్ దాటి కిందికి రాలేదు కనుక ఒకవేళ ఈ రేంజ్లో తిరిగే ఛాన్స్ ఉంటుంది. వెళ్తే ఇక్కడి నుంచి పైకి వెళ్ళాలి, లేదంటే వెళ్తే కింది నుంచి ఇక్కడి నుంచి కిందికి రావాలి. ఇది బిట్కాయిన్లో మనం పెట్టుకున్న స్ట్రాటజీ. వీడియో ఫుల్ వీడియో ఉంది, కావాలంటే లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఫుల్ వీడియో చూడండి. Okay, thank you.